హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Pileru Diaries. ఇదైతే కనుక ఈ లొకేషన్ వచ్చి పీలేరు బయట అయితే ఉంది. పీలేరు నుంచి సెంటర్ నుంచి ఒక ఒక కిలోమీటర్ బయట వస్తుందన్నమాట. ఇక్కడ కొత్త హైవే ఉంది కదా, అక్కడ అనమాట. నైట్ అంతా నైట్ కొంచెంసేపు వాన పడింది అనుకుంటా. సో ఎట్లున్నాయి నీళ్ళు అని చూడడానికి అయితే ఇట్లా వస్తే సీతాఫలం చెట్టు ఉన్నాయి అంతా. ఒకసారి చేపలు ఉన్నాయా చూద్దాము అని వస్తే ఇటుకి. ఇంకా పాములు ఏం కనిపించకుండా ఉంటే బాగుంటాయి. సో నీళ్ళు అయితే చాలా క్లీన్గా ఉన్నాయండి. సో ఇంకా కొంచెం పూర్తి అదైతే రోడ్ అనుకుంటా. ఆ రోడ్ వచ్చి కొత్త బైపాస్ వచ్చి వెనకాల అయితే ఉంది. సో ఇప్పుడు చూద్దాం చేపలు ఏమైనా ఉన్నాయా. నీళ్ళు చాలా లేవండి, తక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏముంటాయి చేపలు కూడా, కానీ సిట్టింగ్ వేసుకునేదానికైతే మంచి తావు అయితే వచ్చి. మళ్ళీ ఇందులో చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి, చేప పిల్లలు అయితే ఉన్నాయి ఇంట్లో. ఏం లేవండి, అంత క్లీన్గా ఉంది ఇక్కడ అంతా. చేప కాదు ఇది, ఏం లేవు ఇక్కడ. వాటర్ క్లీన్గా ఉన్నాయి. లోపల ఏముందో కూడా కనిపిస్తుంది. ఇంకేం చేసేది. సో పక్కన ఎక్కడ చేపలు ఉన్నాయి, చెరువు ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks.